జాతకాలు ఇవన్నీ ఎప్పుడు స్థూలంగానే పాటించాలి దయచేసి అర్థం చేసుకోండి సూక్ష్మంగా వెళ్ళకూడదు ఎందుకంటే జాతక జ్యోతిష్ శాస్త్రం మొత్తం ఖగోళ శాస్త్రం మానవ జీవితానికి సంబంధించింది కాదది మొత్తం సమాజ జీవితానికి సంబంధించింది మొత్తం భూమండలానికి సంబంధించింది అతివృష్టి అనావృష్టి అష్టగ్రహ కూటమి సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏ పంటలు ఏ కాలంలో పండత ఇవన్నీ చెప్పడానికి జ్యోతిష్ శాస్త్రం కానీ నీ చెయ్యి నా చెయ్యి నీ నా నామూతి చూసి చెప్పడానికి కాదు అది దాన్ని అలా చేసేసారు మహా అనుభావులు వారికి నమస్కారం ఎందుకంటే వ్యాపారం చేయడానికి బాగా వీలు మనిషిని భయ ఎంత భయపెట్టేస్తే అంత వీలు అందులో మీరు మీ జీవితాల్లో మీకు చెప్పిన రోజు తొంభై శాతం అబద్ధాలే పది కూడా జరగవు ఆ జరిగిన వాళ్ళ చేత చెప్పిస్తారు టీవీల్లో అవి మనం నమ్మేస్తాం జరిగే అవకాశం లేదు జ్యోతిష్ శాస్త్రం సమిష్టి జీవితానికి సంబంధించింది తప్ప వ్యష్టి జీవితానికి సంబంధించింది కాదు వ్యష్టి జీవితం మీద ప్రభావం ఉంటుందండి ఈ ప్రాంతం అంతా వాన కురిసినప్పుడు అందరి మీద పడుతుందండి కానీ గొడుగేసుకున్న వాడి మీద పడుతుందా కొందరికి రెండు చినుకులు పడగానే జలుబు చేసేస్తుందండి ఒకడు వానలో తారంగా వాడైనా ఏమీ చేయదండి వాడి శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేదా అక్కడ జ్యోతిష్ శాస్త్ర ప్రభావం కూడా అంతే స్థిరమైన సంకల్పం భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగిన వాడిని నవగ్రహాలు కాదండి పద్దెనిమిది గ్రహాలు ఉన్నవాడిని ఏం చేయలేవు ముఖమాటమేం లేదు ఆ విషయం వెంకటేశ్వర సుప్రభాతం సహా అన్నింటిలో ఉంటుంది మీరు ధైర్యం కోసం చెబుతున్నా తవ సుప్రభాతం సూర్య సూర్యుడు ఇందు చంద్రుడు భౌమా కుజగ్రహం బుధ బుధగ్రహం వాక్పతి బృహస్పతి కావ్య శుక్రగ్రహం సూర్యందు భౌమబుధవాక్పతి కావ్య శౌరి సూర్యుని కుమారుడైన శనీశ్వరుడు శౌరి అంటే స్వర్భాను రాహు కేతు కేతు నవగ్రహాలు ఇంతకు మించిన పదోగ్రహం ఏది లేదు పదోగ్రహం ఎవడైనా ఉంటే ఈ జాతకం చెప్పించుకునేవాడే వాడే వాడే పదోగ్రహం ఇవన్నీ వెంకటేశ్వర స్వామికి భగవంతుడికి త్వత్సాసరమావతి దాస దాసాహ ఆయన దాసుడికి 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 దాసుడు వీళ్ళు నవగ్రహాలు కూడా వీళ్ళు మనం ఏం చేస్తారండి ఊటికి నవగ్రహ పూజాం పారిపోవడం అక్కడి నుంచి వీళ్ళు అక్కడి నుంచి ఆయనకి నువ్వులు ఈయనకి నవ్వులు ఈయనకి చెవులు ఈయనకి పువ్వులు పని లేదు ఇక్కడ ఇది పెద్ద నమ్మకాలు బాగా పెంచుతున్నారు ఐదు వారాలు ముప్పై వారాలు అరవై వారాలు నువ్వు ఇక్కడ ఎవరికో నువ్వులు ఇచ్చేసిన వెంటనే పైన గ్రహం మారిపోతుందా కాస్త ఆలోచించవయి బాబు బొరపెట్టి ఆలోచన తెలిసిపోతుంది నేను నువ్వులకి ఆ గ్రహం ఎలా మారుతుందండి ఎందుకు మారుతుంది అసలు అది మొత్తం సమిష్టి సృష్టికి సంబంధించిన విషయమో కానీ ఖచ్చితంగా అదే శాస్త్రంలో చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ గ్రహకూటమి కానీ ఏ ఈ ఇతర అతివృష్టి అనావృష్టి కానీ ఎలా రాశారో అలాగే జరుగుతున్నాయి మీరు గమనించండి ఒక చుక్క తేడా లేకుండా సెకండ్ తేడా లేకుండా కరెక్ట్ జరుగుతాయి ఎందుకంటే అది సమిష్టి వేష్టి కాదు దాన్ని మన వాళ్ళు శుభ్రంగా వ్యాపారం చేయడానికి వీలుగా వేష్టి చేసి మానేశారు మొత్తం ఈ నక్షత్రం ఏమిటి అన్నావు అందుకే వ్యాపారంలో మునిగో నక్షత్రాన్ని బట్టి మునిగిపోతాడ అలా అయితే చంద్రబాబు నాయుడు గారి నక్షత్రాన్ని పెట్టి పుట్టిన వాళ్ళందరూ రాష్ట్రానికి ప్రధాన ముఖ్యమంత్రులు అయిపోవాలి అందరూ అవుతారా ఆయన మాత్రం పదిహేడు అయ్యాడు ఇంటి దగ్గర కూర్చోలే మరి నక్షత్రం మంచిదే కదా ఇవన్నీ చెబితే కుదరదండి ఈ మాయలోనే మనం పడిపోతున్నాం భూతభవ్య భగవత్ప్రభు మీ జ్యోతిష్ శాస్త్రం మొత్తం కాలానికి సంబంధించింది ఆ కాలానికి అధిపతి భగవంతుడు ఆ భగవంతుని మనం మనస్సులో స్మరించడం మానేసి ఇచ్చుకుందామా అచ్చూ పిలుచుకుందామా నువ్వులు దానం చేద్దామా మినువులు దానం చేద్దామా ఎన్ని చేస్తారు ఎంతమంది కోసం ఎన్ని చేస్తారు మళ్ళీ రాహు కేతు అనగానే చెలో కాళహస్తి మళ్ళీ అదొకటి ఇక్కడ మధ్యనదుడు బయలుదేరిది బాగా మొత్తం అక్కడికి వెళ్ళి రాహు పూజ కేతు పూజ తోక పూజ తొండం పూజ అని చేయించి మొత్తం వాళ్ళు ఇంకా అదో సిస్టం పెట్టాడు శివుడు బక్క వెళ్ళిపోయాడు కాళహస్తిలో రాహుకేతువులు మిగిలిన కర్మగా అనిపోయింది బ్రహ్మనాభాను శివుడు వెళ్ళిపోయాడు అక్కడి నుంచి జ్ఞానప్రశువునాంబ ఆ శివుడు ఏడు రాహుకేతు ఎంతసేపు పాములు గొడవలే ఎందుకంటే మన భయం అసలు శివుడు అదే కాళహస్తి శతకంలో దూర్జుడు స్పష్టంగా ఏం చెబుతాడండి ఈ జాతకాల గురించి గ్రక దోషంబులు దుర్నిమిత్తములు నీ నామంబు ప్రత్యకము వేర్కొను ఉత్తమోత్తముని బధల్బెట్టగా జాలు దగను కప్పగ జాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేశులు కారుగాక మనుజులు శ్రీకాళహస్తీశ్వర ఎంత అద్భుతమైన మాట చెప్పారండి కాళహస్తి శతకం రాసినటువంటి దూర్జటి మాట కూడా నమ్మట్లేదు మనం కాళహస్తిలో గ్రహదోషాలు దుర్నిమిత్తాలు దుశ్యకుణాలు ఇవన్నీ మామూలు వాళ్ళని ఏమైనా చేస్తాయేమో నాకు తెలియదు కానీ నీ కళ్యాణ నామంబు ప్రత్యేకము మేర్కొని ఉత్తమోత్తముని బాధల్బెట్ట జాలుని ఎవడైతే తన మనస్సులో నిరంతరం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ అని నిరంతరం మనస్సులో ఏదో ఒక దైవనామాన్ని స్మరిస్తూ ఉంటాడో వాడు వెంట్రుక పేకలు అవతల బో అని చెప్పాడే అది మనం చేయడానికి బద్దకమై ఓ కేజీ నువ్వులు దానం చేసేసి మన కోడిపెందే మనం ఆడుకుంటాం ఇక్కడ మన పేకాట కారణం అది మన బద్ధకం అండి మనం కోడిపెందే ఆడతాం ప్యాకెట్ ఆడతాం సమస్తం ఆడుతాం భగవన్ నామస్మరణ చెయ్యం ఒకవాడు చెయ్యక తప్పదంటే ఓ బ్రాహ్మణి పిలిచి నువ్వు చెయ్యి మా బదులు నీకో వంద రూపాయలు ఉంటాం మంచిపోయి ఇప్పుడు వాడికి అయినా వచ్చాయి వీళ్ళు మమ్మ అనకా వంద కూడా పోయింది ఏమి రాలేదు కూడా చేయడం ఏంటండి ఆయన ఎవరో తింటే మనకు ఆకలి తీరుతుందా మనం చేస్తేనే మనకి సమస్యలు తీరతాయి మనకి ఆయన చేస్తే మనకెలా తీరతాయండి ఇదంతా మొత్తం ఈ డిప్యూటేషన్ సిస్టమ్ కుదరదండి అత్యాధిపతండి మన ఎడుపు మనం వెడమలసిందే పైగా దహనం కప్పకజాలునే శలభ సంతానం తగ్గిన దగ్గరికి మిడతలు రాలేవు కదా పరమేశ్వరుడు స్వరూపుడు కదా ఆ పరమేశ్వరుని నిరంతరం మనస్సులో ధ్యానించేవాడి దగ్గరికి సూర్య చంద్ర రాకు కేతు మొదలైన గ్రహాలు ఏవీ రాలేవని ఆయన నిశ్చింతగా ఉండండి మీ మనస్సులో మీ ఇష్టమైన దైవనామస్మరణ చేయండి ఏ జాతకాలు ఎవ్వరికి చూపించుకోకలేదు హాయిగా ఉంటాడు